Hello friends, welcome back to our channel. Friends, మనం ఈరోజు ఈ వీడియోలో వివిధ న్యూస్ పేపర్లో వచ్చిన కరెంట్ అఫైర్స్, అదేవిధంగా జాబ్ అప్డేట్స్ని వన్ బై వన్ పరిశీలించే ప్రయత్నం చేద్దాం. మీరు కనుక నా ఛానల్ ఇదే ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోలోని ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ మన ఛానల్కి అందజేయండి. ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లో నిలిచిన అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకు ఫస్ట్ అప్డేట్ వచ్చేసి ఎస్బీఐలో ఉద్యోగాలకు సంబంధించండి. 300 శాఖలు, 15,000 ఉద్యోగాలు, 2024-25 విస్తరణ ప్రణాళికను ప్రకటించిన ఎస్బీఐ అంటే ఇక్కడ చూడవచ్చు. దేశీయ బ్యాంకింగ్ దిగ్గజం స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా భారీ విస్తరణ ప్రణాళికను ప్రకటించింది. ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో 300 శాఖలతో పాటు 15,000 మంది సిబ్బందిని నియమించుకోవాలనుకున్నట్లు బ్యాంక్ చైర్మన్ దినేష్ కారా తెలిపారు. వీరిలో అత్యధిక మంది మార్కెట్ విభాగానికి చెందిన వారిని, అలాగే 11 నుంచి 12,000 మందిని ప్రొబేషనరీ ఆఫీసర్ స్థాయి ఉద్యోగులను సైతం రిక్రూట్ చేసుకోనున్నట్లు ఆయన ప్రకటించారు. ఆఫీసర్ స్థాయి ఉద్యోగులతో పాటు ఇంజనీర్లు కూడా ఉన్నారన్నారు. గతేడాది బ్యాంకు 139 శాఖలను ప్రారంభించడంతో మొత్తం శాఖల సంఖ్య 22,542కు చేరిందట. ఈ సంవత్సరం మనకు కేవలం ఎస్బీఐలోనే 15,000 ఉద్యోగాలు, అంటే మనకి ఇంకా మిగతా ఉద్యోగ సంస్థలు కూడా ఉన్నాయండి. అవి కాకనే 15,000 ఉద్యోగాలు కేవలం ఎస్బీఐలోనే భర్తీ చేయనున్నట్టుగా మనం ఇక్కడ చూడవచ్చు. సో ఇది మనకు 2024-25 ఫైనాన్షియల్లో టోటల్గా భర్తీ చేస్తారంట. సో తర్వాత అప్డేట్ చేసినట్టు మనకు గురుకులాలకు సంబంధించండి. గురుకులాల్లో రీలింక్విష్మెంట్ అమలు చేద్దామా అంటే ఇక్కడ చూడవచ్చు. ప్రభుత్వం పునరాలోచన పడ్డట్టు ఇక్కడ ఒక అప్డేట్ అయితే ఇచ్చారు. ప్రభుత్వ ఉద్యోగ నియామకాల్లో ఒకేసారి రెండు లేదా అంతకంటే ఎక్కువ ఉద్యోగాలకు ఎంపికైన వారు వారు స్వచ్ఛందంగా వదులుకుంటే ఉద్యోగాలను మెరిట్ జాబితాలో తర్వాతి అభ్యర్థులకు కేటాయించే విధానాన్ని రీలింక్విష్మెంట్ అంటారు. రాష్ట్రంలో చేపట్టిన గురుకుల ఉద్యోగాల భర్తీ ప్రక్రియలో ఈ రీలింక్విష్మెంట్ విధానం అందుబాటులో లేకపోవడంతో బ్యాక్లాగ్ భయం పట్టుకుంది. గురుకుల నియామకాలకు సంబంధించి దాదాపు 2,000 పోస్టులు బ్యాక్లాగ్ జాబితాలో చేరే అవకాశం కనిపిస్తుంది. నియామక ప్రక్రియలో రీలింక్విష్మెంట్ విధానం అందుబాటులో లేకపోవడం, పోస్టుల భర్తీ ప్రక్రియ ఆరోహణ అవరోహణ విధానంలో చేపట్టకపోవడమే ఇందుకు కారణం. సో దీన్ని ప్రభుత్వమే రద్దు చేసిందండి. అంతకుముందు రిలింక్విష్మెంట్ విధానం అనేది ప్రభుత్వమే రద్దు చేసింది. సో ప్రభుత్వమే మళ్ళీ తీసుకురావాలి. రాష్ట్రంలోని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ గురుకులాల పరిధిలోని వివిధ విభాగాల్లోని 9,200 పోస్టుల భర్తీకి గురుకుల బోర్డు పరీక్ష నిర్వహించింది. అందులో 8,304 మందికి నియామక పత్రాలు కూడా జారీ చేసింది. అయితే ఒకటికి మించి ఉద్యోగాలు పొందిన అభ్యర్థులు ఏ ఉద్యోగాన్ని వదులుకుంటారనేది పోస్టింగ్ ఆర్డర్ జారీ తర్వాతే స్పష్టత వస్తుంది. అభ్యర్థులు వదులుకునే పోస్టులు 2,000కు పైగా ఉన్నట్టు తెలుస్తుంది. సో ఇంత పెద్ద కసరత్తు చేపట్టి కూడా దీనిలో దాదాపుగా 25% మళ్ళీ మిగిలిపోయే అవకాశం అవుతుంది. రిలింక్విష్మెంట్ విధానం లేకపోవడంతో ఈ పోస్టులన్నీ బ్యాక్లాగ్ జాబితాలోకి వెళ్ళనున్నాయి. మరోపక్క గురుకులాల్లో ఖాళీ ఏర్పడిన పోస్టులను మెరిట్ ప్రకారం భర్తీ చేయాలంటూ పలువురు హైకోర్టును ఆశ్రయించారు. సో దీని మీద హైకోర్టు కూడా దీన్ని పరిశీలించాలని ప్రభుత్వానికి కూడా ఉత్తర్వులు జారీ చేసినట్టుగా మనం దీంట్లో చూడవచ్చు. సో దీన్ని రిలింక్విష్మెంట్ విధానం తీసుకొస్తే చాలా మంచి నిర్ణయం, చాలా మందికి ఉద్యోగాలు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. గురుకులాలతో పాటు మనకు గ్రూప్ 2 కావచ్చు, గ్రూప్ 1, గ్రూప్ 3 ఇవన్నీ ఉన్నాయి కాబట్టి వీటిలో కూడా తీసుకొస్తే చాలా ఎక్కువ మందికి ఉద్యోగాలు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. సో తర్వాత చూసినట్టు మనకు కరెంట్ అఫైర్స్ అండి. సో ఫస్ట్ కరెంట్ అఫైర్స్ చూసినట్టు మనకు 6G సేవలు అండి. 6G సేవలు ఒక సంస్థ తీసుకొచ్చింది మనకు. దీన్ని తీసుకొచ్చిన ఏ దేశంలో తీసుకొచ్చారు, ఏ సంస్థ తీసుకొచ్చారు అనేది మనకు చాలా చాలా ఇంపార్టెంట్.
అందుబాటులోకి తీసుకొచ్చిన జపాన్ 5G కంటే 20 రెట్ల వేగంతో ఇది వర్క్ అవుతుందట. సో ఇక్కడ చూసినట్లయితే జపాన్కు చెందిన దిగ్గజ టెలికాం కంపెనీలు 6G నెట్వర్క్ను అందుబాటులోకి తీసుకొచ్చాయి. ఎన్టీటీ కార్పొరేషన్, అదేవిధంగా NEC, అదేవిధంగా డోకోమో, ఫుజిట్స్ వంటి కొన్ని టెలికాం కంపెనీలు 6G prototype పరికరాన్ని తయారు చేశాయి. కేవలం దానికి సంబంధించిన డివైజ్ను మాత్రమే తయారు చేశాయి. దీంతో ప్రపంచంలోనే మొదటి 6G ప్రోటోటైప్ను కనిపెట్టిన దేశంగా జపాన్ రికార్డు క్రియేట్ చేసింది. ఇది సెకన్కు 100 గిగాబైట్ల వేగంతో డేటాను ప్రసారం చేయగలదు. 5G speed కంటే ఇది 20 రెట్లు ఎక్కువగా వర్క్ అయితే చేయగలదట. సో 6G network సంబంధించి మొదటి ప్రోటోటైప్, మొదటి డివైజ్ని ఏ దేశం తీసుకొచ్చిందని అడుగుతారు. జపాన్లో ఈ యొక్క టెక్నాలజీ అయితే అందుబాటులోకి వచ్చింది. సో ఈ కంపెనీ పేర్లు కూడా గుర్తుంచుకోండి, ఎన్టీటీ కార్పొరేషన్, అదేవిధంగా NEC, Docomo, ఈ మూడు కంపెనీలు ఈ యొక్క డివైజ్ని అయితే తయారు చేసాయంట. సో నెక్స్ట్ సేమ్ అప్డేట్ ఇక్కడ చూడవచ్చు. ప్రపంచంలోనే తొలి 6G device ఆవిష్కరించిన జపాన్ అంటే ఇక్కడ చూడవచ్చు. సో చాలా చాలా ఇంపార్టెంట్ ఇది మనకు గుర్తుంచుకోండి. తర్వాత అప్డేట్ చూసినట్లయితే మనకు శబాష్ ఎవరెస్ట్ మ్యాన్ అంటే ఇక్కడ చూడవచ్చు. సో ఈయన తన రికార్డ్ని తానే బద్దలు కొట్టినట్టు ఇక్కడ చూడవచ్చు. 29వసారి ఎవరెస్ట్ను అధిరోహించిన కమీ రీటా. సో దీనికి సంబంధించిన డీటెయిల్స్ చూసినట్లయితే ఎవరెస్ట్ మ్యాన్గా పేరొందిన 54 ఏళ్ల నెఫాలీ శర్మ కమీ రీటా మరో రికార్డును సొంతం చేసుకున్నాడు. 29వసారి ఎవరెస్ట్ను అధిరోహించి తన రికార్డును తానే తిరిగి రాసుకున్నాడు. సో ఈయన ఒక టూరిస్ట్ గైడ్ అండి. సో అందరికీ ఆ ఉత్సాహిలకు ఆయన నేర్పించే క్రమంలో ఆయన కూడా ఎక్కాడు. సో ఇక్కడ చూసినట్టయితే మనకు ప్రపంచంలో వ్యక్తిగతంగా ఎక్కువ సార్లు ఎవరెస్ట్ను అధిరోహించిన వ్యక్తిగా నిలిచాడు. ఆదివారం ఉదయం 7:30 గంటలకు 8848, ఇది అందరికీ తెలుసు మనకు జాగ్రఫీలో చూసే ఉంటాం. 8848 మీటర్ల ఎత్తైన ఎవరెస్ట్ శిఖరానికి అతను చేరుకున్నాడు. ఈ విషయాన్ని 7 సమ్మిట్ ట్రెక్స్ అనే సంస్థ ఇన్స్టాగ్రామ్ వేదికగా ప్రకటించింది. సీనియర్ గైడ్ హోదాలో తమ సంస్థకు చెందిన ఔత్సాహిక పర్వతారోహకుల బృందానికి మార్గదర్శనం చేస్తూ మరోసారి ఎవరెస్ట్ పైకి కమీరిటా చేరుకున్నారు. సో ఈయన పేరు గుర్తుంచుకోండి, కమీరిటా 29వసారి ఎక్కి ఆయన రికార్డ్ అయితే సృష్టించాడు. సో ఈయన ఎవరండి? నేపాల్కి చెందిన వ్యక్తి. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు భారత్తో ద్వైపాక్షిక వాణిజ్యంలో అమెరికాను వెనక్కి నెట్టిన చైనా అంటే ఇక్కడ చూడవచ్చు. గత ఆర్థిక సంవత్సరంలో భారత్కు చైనా అతిపెద్ద వాణిజ్య భాగస్వామిగా అవతరించింది. తద్వారా ఇప్పటి వరకు ఆ స్థానంలో ఉన్న అమెరికాను వెనక్కి నెట్టింది. భారత్ చైనాల మధ్య వాణిజ్యం వచ్చేసి 2023-24 అంటే మనకు గత ఆర్థిక సంవత్సరంలో 118.4 బిలియన్ డాలర్ల మేర ద్వైపాక్షిక వాణిజ్యం జరిగినట్లు global trade research institute GTRI గణాంకాల ఆధారంగా తెలుస్తుంది. భారత్ అమెరికాల మధ్య జరిగిన వాణిజ్యం ఎంత అండి? 118.3 బిలియన్ డాలర్ల ద్వైపాక్షిక వాణిజ్యం జరిగిందట. సో దీంట్లో చూసుకున్నట్టయితే మనకు చైనాకును అమెరికాకు చూసుకున్నట్టయితే 0.1 బిలియన్ డాలర్ల తేడా ఉంది. 0.1 బిలియన్ డాలర్ల తేడాతోటి మనకు చైనా మొదటి స్థానంలో ఉన్నట్టుగా ఇక్కడ చూడవచ్చు. 2021-22 అదేవిధంగా 2022-23లో అమెరికానే భారత్కు అతిపెద్ద వాణిజ్య భాగస్వామిగా ఉంది. సో ఇక్కడ చూసినట్టు మనకు గత ఆర్థిక సంవత్సరంలో మనకు చైనాకు భారత్ ఎగుమతులు కూడా 8.7% పెరిగినట్టుగా ఇక్కడ చూడవచ్చు. పెరిగి 16.67 బిలియన్ డాలర్లుగా నమోదైనట్టుగా గణాంకాలు అయితే చెబుతున్నాయి. సో గుర్తుంచుకోండి, మనకు భారతదేశానికి సంబంధించి అతిపెద్ద వాణిజ్య భాగస్వామిగా ఇటీవల ఏ దేశం నిలిచిందని అడుగుతారో చైనా. చైనా తర్వాత అమెరికాను గుర్తుంచుకోండి. సో తర్వాత అప్డేట్ చూసినట్లయితే మనకు జీన్ థెరపీతో వినికిడి శక్తి పునరుద్ధరణ, ప్రపంచంలోనే తొలిసారి బ్రిటన్ బాలికకు విజయవంతంగా చికిత్స అందించారట. సో ఇక్కడ చూసినట్లయితే జన్యుపరమైన సమస్యలతో వినికిడి లోపంతో జన్మించిన బ్రిటన్కు చెందిన 8 నెలల చిన్నారికి జీన్ థెరపీతో వినికిడి శక్తిని పునరుద్ధరించారు వైద్యులు. ఓపెన్ సాండీ అనే చిన్నారికి కేంబ్రిడ్జ్లో అడ్జెన్ బ్రూక్స్ హాస్పిటల్కి చెందిన వైద్యులు ఈ చికిత్సను విజయవంతంగా పూర్తి చేశారు. సో ప్రపంచంలో తొలిసారిగా అనే అంశంతో ఇది మనకు వార్తల్లోకి వచ్చిందండి. సో ఏ దేశానికి చెందిన శాస్త్రవేత్తలు పుట్టుకతోనే వినికిడి శక్తి పునరుద్ధరించారంటే మనకు బ్రిటన్కు చెందిన శాస్త్రవేత్తలు వినికిడి శక్తిని పునరుద్ధరించినట్టుగా గుర్తుంచుకోండి. సో తర్వాత అప్డేట్ చూసినట్లయితే మనకు నాలుగో దశ ఎన్నికల పోలింగ్ ముగిసిందండి. సో దీంట్లో పర్సెంటేజ్ వచ్చేసి 64.93% అంటున్నారు. సో ఇది అఫీషియల్గా ఇంకా వెల్లడించలేదు, ఈ రోజు అఫీషియల్గా వెల్లడిస్తారండి. సో ఈ దశల వారీగా మనకు అవసరం లేదు, కానీ టోటల్గా పూర్తయిన తర్వాత మనకు చాలా చాలా ఇంపార్టెంట్. అదేవిధంగా మనకు లోక్సభ ఎన్నికలతో పాటు ఒక ఉప ఎన్నిక జరిగింది, అది అడిగే అవకాశం ఉందండి మనకు. ఏంటంటే అది కంటోన్మెంట్. మనకు లాస్య నందిత రోడ్డు ప్రమాదంలో మరణించిన తర్వాత ఆ ఎన్నికకు, ఆ నియోజకవర్గానికి కూడా మనకు ఉప ఎన్నికను కూడా నిర్వహించారు. సో తర్వాత అప్డేట్ చూసినట్టయితే మనకు విద్యుత్ వినియోగంలో 6వ స్థానంలో తెలంగాణ అంటూ ఇక్కడ మనకు కేంద్ర విద్యుత్ మండలి నివేదిక వార్తల్లోకి వచ్చిందండి. సో మొదటి 3 స్థానాలు కూడా గుర్తుంచుకోవాలి. దీంట్లో మార్చిలో 9009 మిలియన్ యూనిట్లు, అదేవిధంగా అనూహ్యంగా పెరుగుతున్న డిమాండ్, కేంద్ర విద్యుత్ మండలి తాజా నివేదిక అంటే ఇక్కడ ఇచ్చారు. రాష్ట్రంలో విద్యుత్ వినియోగం డిమాండ్ అనూహ్యంగా పెరుగుతున్నాయి. ఈ ఏడాది మార్చిలో 9009 మిలియన్ యూనిట్ల వినియోగంతో తెలంగాణ దేశంలో 6వ స్థానంలో నిలిచింది. మొదటి స్థానంలో వచ్చేసి మహారాష్ట్ర, రెండవ స్థానంలో గుజరాత్, మూడవ స్థానంలో తమిళనాడు. మొదటి 3 స్థానాలు గుర్తుంచుకోండి. సో తర్వాత ఉత్తరప్రదేశ్, తర్వాత కర్ణాటక వరుసగా తొలి 5 స్థానాలు ఉన్నాయి. మన తెలంగాణ వచ్చి 6వ ప్లేస్లో ఉన్నట్టుగా గుర్తుంచుకోండి. తెలంగాణలో రోజువారీ వినియోగం కూడా పెరుగుతుంది. ఉదాహరణకు 2023 మే 1న ఒక రోజు మొత్తం వినియోగం వచ్చేసి 136.89 మిలియన్ యూనిట్లు ఉంటే 2024లో అదే రోజున 222.58 మిలియన్ యూనిట్లకు ఈ యొక్క డిమాండ్ అనేది పెరిగిందట. అదేవిధంగా ఈ స్థాయిలో విద్యుత్ వినియోగం ఉన్న పలు రాష్ట్రాలతో పోలిస్తే తెలంగాణలో నిరంతరమైన నాణ్యమైన కరెంటు సరఫరా ప్రభుత్వం చేస్తుందట. సో ఈ నివేదికకు సంబంధించి ఇక్కడ హైలైట్స్ ఇక్కడ ఇచ్చారు మనకు. తెలంగాణలో మార్చి 14 కూడా అత్యధికంగా 15,623 మెగావాట్ల డిమాండ్ నమోదైంది. సో మనకు తెలంగాణలో అత్యధికంగా మార్చి 14న ఇంతవరకు అత్యధిక విద్యుత్ డిమాండ్ అయితే నమోదైంది. సో మిగతాదంతా మనకు మహారాష్ట్ర మొదటి స్థానం, గుజరాత్ రెండవ స్థానం ఉన్నట్టుగా ఈ మొదటి 5 స్థానాలతో పాటు తెలంగాణ 6వ స్థానంలో ఉన్న విషయాన్ని గుర్తుంచుకోండి. సో తర్వాత అప్డేట్ చూసిన మనకు 85వ గ్రాండ్ మాస్టర్గా శ్యామ్ నిఖిల్ అంటూ ఇక్కడ చూడవచ్చు. తమిళనాడు చెస్ క్రీడాకారుడు శ్యామ్ నిఖిల్ భారత 85వ గ్రాండ్ మాస్టర్గా నిలిచాడు. సోమవారం దుబాయ్ పోలీస్ మాస్టర్ చెస్ టోర్నీలో అతను చివరి GM norm సాధించాడు. 8 ఏళ్ల వయసులో చెస్ ఆడడం మొదలుపెట్టిన శ్యామ్ నిఖిల్ 31 ఏళ్లకు GM హోదాను సొంతం చేసుకున్నాడు. సో ఈయన యొక్క పేరు గుర్తుంచుకోండి. 2011లో ఈయన తొలి, అదేవిధంగా 2012లో రెండో GM norm కూడా గెలుచుకున్న శ్యామ్కి ఇది మూడవ నార్మ్ నెగ్గేందుకు 12 ఏళ్ల సమయం పట్టిందట. సో 85వ గ్రాండ్ మాస్టర్గా ఇటీవల ఎవరు నిలిచారని అడుగుతారు, శ్యామ్ నిఖిల్ అనే వ్యక్తి 85వ గ్రాండ్ మాస్టర్గా నిలిచాడు. సో తర్వాత అప్డేట్ చూసినట్లయితే మనకు జాతీయ రికార్డు ఇక్కడ నమోదైనట్టు ఒక అప్డేట్ చూడవచ్చు. మహిళల షార్ట్ పుట్లో అబా జాతీయ రికార్డు అంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. జాతీయ ఫెడరేషన్ కప్ అథ్లెటిక్స్ మహిళల షార్ట్ పుట్లో అబా కతువా జాతీయ రికార్డు నెలకొల్పింది. సోమవారం ఆమె 18.41 మీటర్ల త్రోతో విజేతగా నిలిచింది. మహారాష్ట్రకు చెందిన అబా ఈ టోర్నీకి ముందు మన్ప్రీత్ కౌర్తో కలిసి రికార్డును కలిగి ఉంది. సో ఈమె జంటగా అంతకుముందు రికార్డును కలిగి ఉందట. సో ఈమె వ్యక్తిగతంగానే ఈసారి 18.41 మీటర్ల త్రోతో విజేతగా జాతీయ రికార్డు నమోదు చేసినట్టు ఇక్కడ ఇచ్చారు. సో తాజా ప్రదర్శనతో సొంతగా ఆమె జాతీయ రికార్డు సృష్టించింది. అయితే ఆమె ప్రదర్శన ఒలింపిక్ అర్హత ప్రమాణం వచ్చేసి 18.80 మీటర్ల కంటే తక్కువే. ఉత్తరప్రదేశ్కి చెందిన కిరణ్ బలియాన్, ఢిల్లీ అమ్మాయి సృష్టి వింగ్, అదేవిధంగా వీరిద్దరు 2, 3 స్థానాల్లో నిలిచినట్టుగా మనం దీంట్లో చూడవచ్చు. సో మనకు మొదటి ప్లేస్లో నిలిచిన ఈమె పేరు గుర్తుంచుకోండి, అబా కత్వా జాతీయ రికార్డుతో మొదటి స్థానంలో ఉన్నారు. ఈమె 18.41 మీటర్ల త్రో అయితే విసరడం జరిగింది. సో నెక్స్ట్ అప్డేట్ చూసినట్టు మనకు జన్యు మార్పిడి పంది కిడ్నీ పొందిన వ్యక్తి మృతి అంటే ఇక్కడ చూడవచ్చు. సో ఈ యొక్క అప్డేట్ మనం ఆయనకు ఆపరేషన్ చేసినప్పుడు మనం కూడా చర్చించామండి. సో ఈయనకు పంది యొక్క కిడ్నీని అమర్చారు. జన్యు మార్పిడి పంది నుంచి సేకరించిన మూత్రపిండాన్ని పొందిన తొలి వ్యక్తి రిచర్డ్ రెక్ స్లేమన్ చనిపోయారు. కొత్త అవయవాన్ని పొందిన అనంతరం అతను దాదాపు 2 నెలలు జీవించాడు. అయితే అతను చనిపోవడానికి అవయవ మార్పిడి కారణమనడానికి ఎలాంటి ఆధారాలు లేవు వైద్యులు తెలిపారు. సో గతంలో పంది యొక్క హార్ట్, పంది యొక్క గుండెను కూడా ఒక వ్యక్తికి అమర్చారండి. ఆయన కూడా 5 నెలల తర్వాత మరణించాడు. సో తాజాగా పంది యొక్క కిడ్నీ పెట్టిన వ్యక్తి కూడా 2 నెలల తర్వాత మరణించారు. సో దీనికి కారణాలు వచ్చేసి ఆర్గాన్ రిజెక్షన్, అంటే మన బాడీలో ఉన్న సెల్ఫ్ డిఫెన్స్ సిస్టమ్ యొక్క ఆర్గాన్స్ ని రిజెక్ట్ చేస్తుంది. సో అందుకే ఇతను చనిపోయినట్టుగా మనం దీంట్లో చూడవచ్చు. సో నెక్స్ట్ అప్డేట్ చూసినట్టయితే మనకు భారత్ ఫ్రాన్స్ సంయుక్త సైనిక విన్యాసాలండి. సో దీని పేరు వచ్చేసి ఎక్సర్సైజ్ శక్తి అండి. సో ఇది ఎన్నవ ఎడిషన్ అండి? 7వ ఎడిషన్. భారత్ ఫ్రాన్స్ల మధ్య 7వ ఎక్సర్సైజ్ శక్తి సంయుక్త సైనిక శిక్షణ సోమవారం మేఘాలయలోని ఉమ్రోయిలోని ఆధునిక విదేశీ శిక్షణ కేంద్రంలో ప్రారంభమైందని రక్షణ శాఖ తెలిపింది. ఇరు దేశాల సైనిక పాటవాన్ని పెంపొందించుకోవడం, అదేవిధంగా సైనిక పద్ధతులు, వ్యూహాలు, సాంకేతికతలను పరస్పరం పంచుకోవడం దీని యొక్క ప్రధాన లక్ష్యమని పేర్కొనడం అయితే జరిగింది. సో ఎక్సర్సైజ్ శక్తి అనేది ఏ రెండు దేశాల మధ్య సంయుక్త సైనిక విన్యాసాలను మనల్ని అడుగుతారు. భారత్ మరియు ఫ్రాన్స్ల మధ్య ఇది ఒక సంయుక్త సైనిక విన్యాసం. సో తర్వాత అప్డేట్ చూసినంత మనకు కేజ్రీవాల్ను తొలగించే అధికారం లెఫ్టినెంట్ గవర్నర్ది అంటూ మనకు సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు మనకు వార్తలో వచ్చింది. మనీ లాండరింగ్ కేసులో అరెస్ట్ అయినందున కేజ్రీవాల్ను సీఎం పదవి నుంచి తొలగించాలని కోరుతూ దాఖలైన వాద్యాన్ని సోమవారం సుప్రీంకోర్టు డిస్మిస్ చేసింది. సీఎంను తొలగించాలని అడిగే చట్టపరమైన హక్కు పిటిషనర్కు లేదని తెలిపింది. అవసరం అనుకుంటే ఢిల్లీ లెఫ్టినెంట్ గవర్నరే దీనిపై నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుందని స్పష్టం చేయడం అయితే జరిగింది. సో ఢిల్లీ లెఫ్టినెంట్ గవర్నర్ ఆయన స్వయంగా తొలగించారు. ఆయన ఇక్కడ రాజ్యాంగ వ్యవస్థ విఫలమైందని ఒక నివేదికను కేంద్ర ప్రభుత్వానికి ఇస్తే కేంద్ర ప్రభుత్వం అక్కడ రాష్ట్రపతి పాలన విధిస్తుంది. సో తర్వాత అప్డేట్ చూసినట్టు మనకు ఆహార ధాన్యాల్లో తెలంగాణకు అగ్రస్థానం అంటూ మనకు రిజర్వ్ బ్యాంక్ ఇచ్చిన నివేదిక అండి. ఇది గతంలోనే వచ్చింది, మన ఛానల్ కూడా అప్డేట్ అయితే చేశాను. దేశంలోనే ఆహార ధాన్యాల ఉత్పత్తి వృద్ధి రేటులో తెలంగాణ అగ్రభాగాన నిలిచింది. 2014-15తో పోలిస్తే 2021-22 ఆర్థిక సంవత్సరం నాటికి ఆహార ధాన్యాల ఉత్పత్తిలో తెలంగాణ 11.6% వృద్ధి నమోదు చేసింది. ఈ మేరకు దీనికి సంబంధించి Reserve Bank of India handbook of స్టాటిస్టిక్స్లో తాజాగా వెల్లడించింది. వ్యవసాయ రాష్ట్రాలైన పంజాబ్, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్లోనూ ఆహార ధాన్యాల వృద్ధి రేటు తక్కువగానే ఉండటం విశేషం. అయితే తెలంగాణలో ఆహార ధాన్యాల వృద్ధి రేటు జాతీయ సగటు వృద్ధి రేటు కన్నా రెట్టింపు నమోదైంది. జాతీయ సగటు వృద్ధి వచ్చేసి 3.2% నమోదు కాక తెలంగాణలో 11.6 నమోదైనట్టుగా మీరు గుర్తుంచుకోండి. సో తర్వాత అప్డేట్ చూసినంత మనకు వనమూలికలతో చికిత్స చేసుకున్న ఒరాంగుటాన్ అంటే ఇక్కడ చూడవచ్చు. సో ఈ యొక్క జీవి తొలిసారిగా తనకు తానే చికిత్స అందించుకొని ఒక రోగం నుంచి బయటపడ్డట్టుగా ఇక్కడ ఒక అప్డేట్ ఇచ్చారు. ఒక వన్యప్రాణి తన శరీరంపై ఉన్న గాయాలకు ఔషధ మొక్కలతో చికిత్స చేసుకోవడాన్ని శాస్త్రవేత్తలు తొలిసారిగా గుర్తించారు. ఇండోనేషియాలోని సువాక్ బాలింబింగ్ పరిశోధన కేంద్రంలో ఇది చోటు చేసుకుంది. అది రక్షిత వర్షాధార అడవి. తీవ్రంగా అంతరించిపోయే ముప్పును ఎదుర్కొంటున్న 150 సుమత్రాన్ ఒరంగుటాన్లు అక్కడ ఉంటున్నాయి. రోజువారీ తనిఖీల్లో భాగంగా ఆ జీవన నిపుణులు ఇటీవల పరిశీలించారు. అప్పుడు రాకుస్ అనే మొగ ఒరాంగుటాన్ ముఖానికి గాయమైనట్లు గమనించారు. 3 రోజుల తర్వాత ఆ జీవి ఫైబ్రేరియా టింకోనియా అనే మొక్కను ఎంచుకొని దాని ఆకులను సేకరించింది. వాటిని బాగా నమిలి ఈ క్రమంలో వెలువడిన రసాన్ని ఆ యొక్క గాయంపై కొద్ది నిమిషాల పాటు పులిమింది. సో ఆ తర్వాత వారం రోజులకు దీని యొక్క గాయం పూర్తిగా మానిపోయిందట. సో ప్రపంచంలో తొలిసారిగా ఒక జీవి తనకు తానుగా చికిత్స చేసుకున్నట్టుగా ఒరంగుటాన్లు అయితే నిలవడం జరిగింది. సో ఇది ఏ దేశంలోనండి? ఇండోనేషియా దేశంలో ఈ సంఘటన అయితే జరిగినట్టుగా గుర్తుంచుకోండి. సో ఇవి అండి మనకి ఈరోజు వార్తలు నిలిచిన important education updates. Thank you for watching. Thank you. So friends, మీ అందరికీ తెలుసు, తప్పకుండా వీడియోని లైక్ చేయండి. లైక్ చేస్తేనే మనకు యూట్యూబ్లో వీడియో అనేది బూస్టింగ్ అవుతుంది. Thank you friends. Thank you.